కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణం అవుతూ ఉంటే పార్వతీదేవి వచ్చి దగ్గర కూర్చుని, విసినికర్ర పెట్టి విసరడం కాదురా, మా ఆయన అనుగ్రహాన్ని వీడు పొందుతున్నవాడని తన పవిట కొంగు తీసి విసురుతుందిట. ఆ డుంటి గణపతి వచ్చి వాడికి ఊపిరి అందకపోతే ఆ తొండం చివర చల్లగా ఉంటుంది, అది ముక్కు దగ్గర పెట్టి తగల్చి ఊపిరిలు ఊత్తట. ఊది పీల్చు, మా నాన్నగారు వస్తున్నారంటట. అలాగే మహానుభావుడైనటువంటి భృంగి విభూతి పట్టుకొచ్చి ఆ ప్రాణం పోయేటటువంటి భక్తుడికి లలాటం మీద, నుదిటి మీద మూడు రేఖలు, విభూతి రేఖలు పెడతాట భృంగి. ఆ గంగమ్మ వచ్చి చల్లగా ఒళ్ళు నిమురుతుందిట. గంటలు మోగుతుండగా మంచి సువాసనలు విదజిమ్ముతూ పరమశివుడు వస్తాట. వచ్చి కూర్చుని ఆయన వంగి వాడి కుడి చెవిలో తారక మంత్రం చెప్తాడు. ఆ తారక మంత్రం చెప్తే ఆ తారక మంత్రాన్ని వింటూ పరమశివుణ్ణి చూస్తూ ఆయన పరివారాన్ని చూస్తూ వాడు శివుడిలో ఐక్యం అయిపోతాడు.